నెల్సన్ మండేలా డైరీలో ఓ పేజీ. నేను నా అత్యంత సన్నిహితులైన కొందరు వ్యక్తులతో మధ్యాహ్నం భోజనానికి ఒక హోటల్కి వెళ్ళాను. వెయిటర్ వచ్చి మా ఆర్డర్ తీసుకువెళ్ళిన తర్వాత కాసేపటికి మా భోజనం వచ్చింది.
ఏ అయిందమ్మాయి. వీడు ఒకటే ఆపట్ల ఏడుపు.
సరదాగా మాట్లాడుకుంటూ మేము తినడం ప్రారంభించే ముందు నా దృష్టి ఎదురు టేబుల్లో ఒంటరిగా కూర్చున్న వ్యక్తి మీద పడింది.
కావాలని ఏడుస్తున్నాడు. చెప్తే నిద్ర లేచి ఏడుస్తా ఉన్నాడు.
అతని భోజనం ఇంకా రాలేదు.
నుంచి ఇందాక ఫోన్ చేశాను అప్పటి
నన్ను అతడు చూడగానే చటుక్కున లేచి బయటకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుండగా అతని కర్మకాలి భోజనం వచ్చింది.
అబ్బాయి అయిపోయిందా బయటికి ఏది
అతను
రోడ్డు మీదకి తీసుకెళ్ళింది ఇదే. మరి ఏమన్నా ఇప్పించిద్దేమో వాడికి.
నిస్సహాయంగా కూలబడిపోయాడు.
సరే వెళ్ళారు, వచ్చాక చేద్దాం. డోల కారణం
నేనతన్ని చూసి పలకరింపుగా నవ్వి నా పక్కన కూర్చోమంటూ కలిసి భోంచేద్దామంటూ ఆహ్వానించాను. వెయిటర్కు సైగ చేయగానే అతడి భోజనం నా పక్కన పెట్టి వెళ్ళాడు.
చేసింది వస్తుందంట.
తప్పనిసరి పరిస్థితుల్లో ఆ వ్యక్తి నా పక్కన కూర్చున్నాడు.
అవునా? ఆ గుడ్డతోటి నెట్టు అన్నీ ఒకసారి.
మా భోజనం త్వర త్వరగా అవుతుంది. కానీ అతనికి ముద్ద గొంతు దిగడం లేదు.
వరకే అయ్యి ఆ గుడ్డతో
చేతులు వణుకుతున్నాయి. దిక్కులు చూస్తూ మాటి మాటికి నీళ్లు తాగుతూ మొహం తుడుచుకుంటున్నాడు.
ఉంచుకో. బాగుందమ్మా.
మా అందరి భోజనం అయ్యాక అతను సగం తిండిని కతికినట్టు చేసి వడివడిగా వెళ్ళిపోయాడు.
ఇందాక బయటికి తిరిగి వచ్చాడు, ఇంకా పాలు కూడా తాగలేదు, ఇంకా అన్నం పెడతాను.
అతనిని గమనించిన నా మిత్రుడు బాగా అనారోగ్యంగా ఉన్నట్టున్నాడు, అస్సలు తినలేకపోతున్నాడు, వణుకుతున్నాడు అంటూ ఓ జనాంతిక కామెంటు వదిలాడు. అప్పుడు నేను, లేదురా, అతను ఆరోగ్యంగానే ఉన్నాడు. నేను జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు నా సెల్ సెంట్రీ ఇతను. ప్రతిరోజు నన్ను విపరీతంగా అకారణంగా కొడుతూ హింసించేవాడు. హింస వల్ల నొప్పులు, బాధతో అరిచి అరిచి నా గొంతు అర్చుకుపోయి దాహంతో నీళ్ళిమ్మని అడిగితే హేళనగా నవ్వుతూ నా మొహం మీద
ఆగను కూడా ఆగల. కూడా కూర్చోవాలి. తక్కువ చేస్తారు. ఆయాసం వచ్చింది పిన్నికి, ఆయాసం కూడా.
మూత్రం పోసేవాడు.
చూసాడు మరి పక్కన మనుషులు.
మా అమ్మ పాలకన్నా ఇతని మూత్రాన్నే ఎక్కువ తాగాను.
ఆహా, మెట్లు కూడా ఎక్కకూడదు. 20 మెట్లు ఎక్కాము.
మా అమ్మ ప్రేమను నేర్పితే ఇతడు ఓపిక నేర్పాడు. నన్నిప్పుడు ఈ హోదాలో చూసి భయపడి వణికిపోతున్నాడు.
వెనక్కి రాలా.
నేను తన మీద ప్రతీకారం తీర్చుకుంటానేమో, పో భా, ఉద్యోగం పీకేస్తానేమో, జైలులో వేయిస్తానేమో ముందే ఊహించుకొని అలా భయపడుతున్నాడు.
కన్నా తంతా అలా మొక్కలే ఇంకా అందుకే నోరు తెరవాలి. నేను పెట్టినా
నా వ్యక్తిత్వం, నా నైతికత అది కాదు.
ఏంది
పనికిరాని ప్రతీకారం. మనుషుల మధ్య గోడలు కడితే క్షమ ఒక్కటే చేస్తుంది, సౌభ్రాతృత్వం శాంతినిస్తుంది కదా అన్నాను.
వాళ్ళు తంతారు. అట్టా ఉంది పరిస్థితి. ఏమన్నారు తెలుసా? 3 రోజులు సెలవు సార్, నేను ఎప్పుడో పెట్టుకున్నా సార్ నేనంటే, ఏంది నువ్వు నువ్వేనా సెలవు పెట్టేది, మా లాంటి వాళ్ళు వాడుకోవడానికి కూడా లేదా? నువ్వు సెలవు పెడితే మేము ఆగాలా?
నెల్సన్ మండేలా
మొన్ననే కదా సెలవు పెట్టావు, ఎన్ని అని పెడతావు అని. సార్ నేను ఒక్క రోజు సార్ దాకా వాడింది
దక్షిణాఫ్రికా అధ్యక్షుడయ్యాక జరిగిన యథార్థ సంఘటన.
ఇప్పుడు వచ్చింది పెట్టుకుంటున్నాను సార్ అంటే, అయితే వాడావుగా సెలవు, ఇప్పుడు కూడా సెలవు పెట్టావుగా, రేపటికి ఎల్లుండి ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే నువ్వు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
కాదు సార్, ఓహెచ్ ఉంది కదా సార్, పెట్టుకుంటా సార్. నీకు 2 ఓహెచ్లు ఎవరు ఇస్తున్నారు? ఒకటే ఇచ్చేది.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.
సరే సార్, పెట్టుకుంటా సార్ అంటే, నువ్వు పెట్టుకుంటావు కదా, మా లాంటి వాళ్ళు ఏం పెట్టుకోవాలా, నీకు ఇస్తే మాకు సెలవు ఇవ్వరు అని అంటున్నారు. నాకైతే ఎంత కోపం వచ్చిందో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.